హలో పిల్లలు, మీ పెద్దవారిని అందరినీ, మీ ఫ్రెండ్స్ని అందరినీ పిలవండి. మళ్ళీ కృష్ణుడు కథ చెప్పుకుందాం తర్వాయి భాగం. ఈ చిన్ని కృష్ణుడు ఇలా ఈ గోపకుల రేపల్లెలో కన్నుల పండుగ చేస్తూ చూడ్డానికి చాలా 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 అందంగా ఎన్నో చిన్ని చిన్ని ఆటలు, అంటే నవ్వులు, కాళ్ళు చేతులు కదుపుతూ ఆడుకోవడాలు, ఇవన్నీ చూసి ఈ రేపల్లె వాసులందరూ మనకు బంగారు పంట పండింది, మన రేపల్లెలో ఎన్ని తపస్సులు చేసినా ఎన్ని యాగాలు చేసినా పండని బంగారు పంట పండింది అని చెప్పి అందరూ కూడా మురిసిపోతున్నారు ఈ కృష్ణుని చూసుకుని. వీళ్ళందరికీ కూడా ఎంతో ఆనందంగా ఉంది, చెప్పలేనన్ని అంత సంతోషపడిపోతున్నారు ఈ రేపల్లె వాసులందరూ కూడాను. ఇంకా నందుడు యశోద అయితే అసలు వారి ఆనందానికి పట్టపగ్గాలే లేవు. అంత చక్కగా ఆనందపడుతూ ఈ బాలకృష్ణుని చూసుకుంటూ అలాగా ఆయన అవయవాలు ఎంత అందంగా ఉన్నాయంటే పరమాత్మ కదా మరి, పరమాత్మ అవయవాలు కనుక ఆ కృష్ణుడి కాళ్ళు, చేతులు, బొజ్జ ఇవన్నీ చూసి, ముఖము, కళ్ళు ఇవన్నీ చూసి ఈ గోపకాంతల ఏమిటి, ఆ రేపల్లె వాసులు ఏమిటి, అందరూ కూడా ఆనందంతో పొంగిపోయి పరవళ్ళు తొక్కే సుఖాన్ని ఆనందాన్ని అనుభవిస్తున్నారు వాళ్ళు. ఇలా ఉండగా ఈ చిన్న కృష్ణుడి చేష్టలు చూస్తూ ఉంటే వాళ్ళకి కొత్త కొత్త లీలలన్నీ ప్రకటించేటప్పుడు ఈయనేమైనా సృష్టికర్త బ్రహ్మగారేమిటి అనుకునేవారు. ఈయన సంతోషంతో నిండిపోయి కిలకిలా నవ్వుతూ చక్కటి చూపులతోటి చూస్తూ ఉంటే ఈయన ఈయనేమోను ఈ బుల్లిబాలుడు విష్ణుమూర్తిలా కనిపిస్తున్నాడు, ఎంత అందంగా ఉన్నాడో అనుకుని చెప్పుకునేవారు. కోపం వచ్చి రోషంతో అలిగిపోయి మూతి ముడుచుకుని ఉన్నప్పుడు ఈయన ఇంత కోపిష్టివాడిలా ఉన్నాడు, రుద్రుడేమిటి అనుకునేవారు. ఇలా బ్రహ్మ విష్ణు మహేశ్వర్ల ముగ్గురు రూపాలని ఆయనలో చూపిస్తూ ఉండేవాడు వాళ్ళందరికీను. ఇలా సుఖంతో ఆనందంతో తన్మయత్వంతో ఉన్నప్పుడు ఈ పరబ్రహ్మం ఓ పరబ్రహ్మలా గోచరిస్తూ ఉండేవాడు. ఈ విధంగా ఇలాగా ఈ బుల్లికృష్ణుడు ఈ బాల్య చేష్టలన్నీ చేస్తూ ఉన్నాడు. ఇలా బాల్యం గడుస్తోంది. గడుస్తూ ఉంటే నందుడు ఏం చేశాడు, ఒకసారి రోహిణీదేవిని రమ్మనమని తన ఇంటికి పిలిచాడు. ఈ బుల్లికృష్ణుడిని చూపించడానికి పిలిచాడు. పిలిచి ఈ పిల్లవాడిని చూపించి ఆవిడికి రంగురంగుల చీరలు, ఆభరణాలు, బంగారు ఆభరణాలు బహూకరించాడు, బహుమతిగా ఇచ్చాడు ఆవిడికి. ఇచ్చేసరికి ఆవిడ చాలా ఆనందపడింది. ఈ బా ఈ పిల్లవాడు రేపల్లెలో ఆ చేరినప్పటి నుంచి ఆవులు ఆవులకి మరి ఎంత ఆనందం పడుతున్నాయో అవి. ఈ పరబ్రహ్మం కదా ఈయన, ఈ ఈ జీవులందరికీ తెలుసు అన్నమాట. వాళ్ళు మనుషులే కాకుండా ఆ ఆవులు సంతోషంతో పొదుగులన్నీ పాలతోటి నింపుకోవడంతో ఆ పొదుగులన్నీ కుండల్లాగా కనిపిస్తున్నాయట అందంగాను. ఇంకా ఆ పాలైతే వర్షం కురిసినట్టు చక్కగా ఎంతో ఆ ధారల్ని కురిపిస్తూ ఆ పాల ధారలు ఇంకా పాలకి వెన్నకి నెయ్యికి దేనికి లోటు లేకుండా ఈ రేపల్లి వాసులందరూ చాలా ఆ పంట పాడి పంటతోటి ఆనందంగా రోజులు గడుపుతున్నారు. ఈ బా ఈ రేపల్లెలో ఒకనాడు నందుడు ఏం చేశాడంటే ఆలమందల్ని, అంటే ఈ ఆవులు దూడలు వీటన్నింటినీ, తర్వాత ఆ అక్కడ ఉన్న ప్రజల్ని, గోకులంలో ఉన్న ప్రజల్ని అందరినీ రక్షించడానికి ఓ ఓ ఇద్దరు నిపుణులైన వాళ్ళు, అంటే బాగా తెలివైన వాళ్ళని పిలిచి, మీరు ఈ ఆ ఈ ఆవుల్ని వాటిని జాగ్రత్తగా చూసుకుంటూ ఉండండి, ఈ ఇక్కడ ఉన్న ఈ ప్రజల్ని కూడా జాగ్రత్తగా కంటికి రెప్పలా కా కాసుకుంటూ ఉండండి, నేను కంసుడి దగ్గరికి వెళ్ళి, నేను అక్కడ మథురా నగరానికి ఒకసారి వెళ్ళి ఆయనకి పన్ను డబ్బులు కట్టి రావాలి, కట్టేసి వస్తాను అని చెప్పి మధురా నగరానికి వెళ్ళాడు. వెళ్ళి ఆయన పన్ను కట్టేసి అక్కడ వసుదేవుడు మరి అక్కడే ఉన్నాడు కదా, వసుదేవుడు ఈ దేవకీదేవిను ఆ యశో వసుదేవుని చూడ్డానికి వాళ్ళ ఇంటికి వెళ్ళాడు ఈ నందుడు. వెళ్ళగానే ఇంకా ఈ వసుదేవుడికి పోయిన ప్రాణం ఆయనకి లేచొచ్చిందా అనిపించింది. ఎంచేత పాపం పరబ్రహ్మం ఎంతో అందగాడిగా పుట్టిన ఆ కృష్ణుణ్ణి, కృష్ణ దర్శనం కూడా చేసుకున్నాడు కదా, భగవద్ దర్శనం కూడా ఆ ఆవిడ వసుదేవుడు చేసుకున్నాడు, దేవకీదేవి ఆ ఆ పరబ్రహ్మ రూపాన్ని కూడా చూశారు. కానీ ఈ కంసుడి బాధ వల్ల ఈ పిల్లవాడిని తీసుకెళ్ళి ఆ నందయశోదల రేపల్లెలో పెట్టేసి వచ్చేసాడు పాపం. దాంతో ఆ పిల్లలు చంటి పిల్లల్ని వదులుకున్న అటు ముందు ముందు బలరాముణ్ణి కూడా అలాగే గర్భంలోంచి తీయించి అక్కడ ఉన్న రోహిణి గర్భంలో ఈయన ఇంకో వసుదేవుడికి పెద్ద భార్య అయిన ఆ రోహిణి గర్భంలో ప్రవేశపెట్టించాడు. అని చేత ఇద్దరు పిల్లలు అక్కడ పెరుగుతున్నారు, ఈయనకి తెలుసు. కానీ ఈ నందుడికి ఏ విషయాలు తెలియవు ఇవన్నీను. ఆ అదంతా కృష్ణమాయ. ఆ కృష్ణమాయ మూలాన్ని ఈ ఈయనకొక్కడికే తెలుసు ఈ విషయాలన్నీను. ఈయన నందుడిని చూడగానే వెళ్ళి చేతులు జాపి కౌగలించుకుని, నందా, మీరు మీరు మీ గోకులంలో ఉన్న వారందరూ, మీ కుటుంబ సభ్యులు, మీ చిన్న బాలుడు అందరూ కులాసాగా ఉన్నారా అని అడిగాడు. అడిగి ఎంతో ఇంకా ఆనందపడిపోయాడు అని ఆయన చూడగానే. ఆయన మరి సుఖంగా వచ్చాడు అంటే, సంతోషంగా ఉన్నాడు అంటే, ఆయన పిల్లలు ఈ ఆయన దగ్గర ఉన్న ఈ పిల్లవాడి కృష్ణుడు కూడా క్షేమంగా ఉన్నాడు అని ఆయనకు అర్థమైంది. అలాగే ఈ రోహిణి దగ్గర ఉన్న పెద్ద కొడుకు కూడా బలరాముడు కూడా సుఖంగా ఉన్నాడు అని అర్థమైంది. ఆ ఆనందం పట్టలేకపోతున్నాడు. కానీ బయటికి చగ వ్యక్తపరచడానికి, నోటితో చెప్పడానికి వీలు లేదు. ఎంచేత ఆ మాట ఏ ఏ గోడకి చెవులు ఉంటాయంటారు. ఎవరి చెవినైనా పడిందంటే వాళ్ళిద్దరినీ కూడా ఈ కంసుడు చంపించేస్తాడు. అంచేత ఎక్కడో అక్కడ బతికున్నారులే అని చెప్పి ఆయన చూడగానే ఆనంద బాష్పాలు రాల్చేసి ఆయన గట్టిగా కౌగిలించుకుని ప్రాణం లేచి వచ్చినట్లుగా పాపం అలాగా ఆనందాన్ని వ్యక్తపరిచాడు. ఇలాగా నందుడిని కౌగలించుకుని ఆ నందుడికి ఒక సుఖాసనం చూపించాడు. ఈ కుర్చీలో కూర్చోండని ఓ కుర్చీ వేసి కూర్చోబెట్టాడు. కూర్చోబెట్టి అప్పుడు వసుదేవుడు కోకి ఈ చంటి పిల్లాడి మీద ప్రేమ పొంగింది లోపల నుంచి, అయ్యో పిల్లవాడు ఎలా ఉన్నాడో ఏమిటోనని. కానీ అడగడానికి లేదు, ఆయనకేం తెలియదు కదా నందుడికి, అంతా కృష్ణమాయలో ఉండగా ఇవన్నీ జరిగిపోయాయి. అంచేత మిత్రమా, నీకు సంతానం లేదని చాలా రోజులు బెంగెట్టుకుని చిక్కిపోయావయ్యా, ఇప్పుడు చక్కటి పిల్లవాడు నీకు కలిగాడని చెప్పి తెలిసింది. ఆ ఆ పిల్లవాడు ఎంతో అందంగా చాలా ముద్దులు ఒలుకుతూ ఉన్నాడని కూడా తెలిసింది. ఎంత అదృష్టవంతుడు నువ్వు, నిజానికి సంతానం లేకపోతే ఇంకా సౌభాగ్యం ఎక్కడుంటుంది నాయనా అని చెప్పి అన్నాడు. అని ఇన్నాళ్ళకి నిన్ను చూశాను నేను, బతికిన నాకు ప్రాణం వచ్చి బతికానా అనిపిస్తోంది, ఆపదలన్నీ గడిచిపోయాయని చెప్పి అనుకుంటున్నాను. కార్యనిర్వహణలో ఏమాత్రము భేదభావం చూపని నిన్ను చూసేసరికి నాకు పోయిన ప్రాణాలు తిరిగి వచ్చినట్లుగా అనిపిస్తున్నాయి, మళ్ళీ పుట్టానా అనుకుంటున్నాను. అంటే ఈ ఇక్కడ ఉంటే కంసుడి దగ్గర ఉంటే ఇప్పుడు ఆ ఇద్దరు పిల్లలు కూడా వాటికి కంసుడు చంపేసేవాడు. అంచేత ఆ ఇద్దరు పిల్లలు అక్కడ బతికున్నారు, అంచేత నేను ఇంత సంతోషంగా ఉన్నాను అని చెప్పే ఆ ఆ ఇది లేదు పాపం ఈ వసుదేవుడికి. అలా చెప్పుకోలేడు పైకి. చెప్పుకోలేక లోపల లోపలే ఆనందపడుతూ సంతోషాన్ని వ్యక్తపరుస్తూ మాటల్లో మాత్రం ఆయన్ని మభ్యపెడుతూ ఇలా మాట్లాడుతున్నాడు అన్నమాట. బతుకు తెరువు కోసాని ఎక్కడో ఉంటాం కానీ అందరం కలిసి ఓ చోట ఉండడానికి ఎలా కుదురుతుంది చెప్పు అన్నాడు. అది ఎలా చెప్పాడంటే, నీ నీటి ఒడ్డున ఉన్న చెట్టు కొమ్మలు చిన్న చిన్న ముక్కలుగా విరిగి నీళ్ళలో పడతాయి. పడి అవి ప్రవాహంలో కొట్టుకుపోతూ ఉంటాయి ఆ కొమ్మల ముక్కలు. నేను ఆ చెట్టు కొమ్మ ముక్కలు పడి ప్రవాహంలో కొట్టుకుపోయేటప్పుడు మళ్ళీ ఒక చోట ప్రవాహ వే వేగానికి కలుసుకుంటాయి. మళ్ళీ కొంత దూరం కలిసి ప్ర ప్రయాణం చేసి మళ్ళీ విడిపోతాయి. ఇలాగే జీవితాలు కూడా గడుస్తూ ఉంటాయి కదా అని చెప్పి అన్నాడు. కానీ ఈ మాటలకన్నింటికీ ఈయనకి నందుడికి ఏమిటి ఏం మాట్లాడుతున్నాడో పాపం ఈయనకి అర్థం కాదు. కానీ ఆయన అలా ఆయన బాధని ఆనందాన్ని ఆ రకంగా వ్యక్తపరిచాడనమాట. మిత్రమా, మీ ఆవులన్నీ చక్కగా పాలిస్తున్నాయా? ఏ అంటు రోగాలు లేవు కదా వాటికి? మీ ప్రాంతాలలో చెరువులు ఏర్లు బాగా ప్రవహిస్తున్నాయా? నీళ్లతోటి నిండి ఉన్నాయా నీళ్లతోటి? మీ గోవులు నిలిచే చోట పుల్లు చిరుతపుల్లు ఏమీ సంచరించడం లేదు కదా? మీ గొల్లపల్లెలన్నీ బాగా వృద్ధి పొందుతున్నాయా? మీ అడవుల్లో పచ్చని పచ్చిక బయళ్ళు ఉన్నాయి కదా ఆవులకి సమృద్ధిగా ఆహారం కోసానని ఇలా కుశ కుశల ప్రశ్నలు వేస్తూ ఆనందపడుతున్నాడు. ఆయన చూస్తున్నందుని చూస్తూ ఆనందపడుతున్నాడు. ఉంటా అది వసుదేవుడు ఇలా మాట్లాడుతున్నాడు.
ఇంకా
ఒక గృహస్థు తన పిల్లల్ని, తన బంధువుల్ని, తన ఇంటికి వచ్చే అతిథుల్ని ఆదరంగా చూడలేక, వారికి కావలసిన సదుపాయాలు చేయలేక వాళ్ళు చిక్కి శల్యమై జీవోత్సవాల్లా తయారయ్యేటట్లుగా గృహస్థు పోషణ ఉన్నప్పుడు ఆ గృహంలో ఏమైనా సంతోషం ఉంటుందా? ఓ నందా, నీవు నీ భార్య ప్రేమగా అక్కడ నీ బిడ్డ యశోద వద్ద నా కొడుకు ఆనందంగా ఉన్నాడు కదా, నిన్ను తండ్రిగా చూస్తూ ప్రేమల్ని ఆ అందుకు అందిస్తూ రేపల్లెలో క్షేమంగా ఉన్నా ఉన్నాడు కదా అని అడిగాడు. అడిగేసరికి ఈ వసు ఈ వసుదేవుడు ఇలా అడిగితే నందుడు ఇలా చెప్పాడు, వసుదేవ, నీకు దేవకీదేవికి పుట్టిన కొడుకుల్ని అందరినీ కూడా కంసుడు చంపేశాడు. అంతేకాకుండా ఆరుగురు మగపిల్లల్ని చంపేశాడు. పైగా ఆడపిల్ల పుట్టిందంటే ఆడపిల్లని కూడా చంపడానికి ప్రయత్నం చేశాడు, హింసించి చంపుదామని చూశాడు. కానీ ఆ ఆడబిడ్డ ఆకాశంలోకి ఎగిరిపోయింది. మొత్తం మీద నీకు పిల్లలు లేకుండా చేశాడు ఆ కంసుడు, దుర్మార్గుడైన ఆ కంసుడు. జగత్తంతా దైవాధీనంలో కదా ఉంటుంది. అంచేత నువ్వు ఈ సంగతి తెలిసిన వాడవు కనుక ఆపదలు వచ్చినప్పుడు నువ్వు దుఃఖాన్ని అదుపు చేసుకోవాలి కదా. అంచేత నువ్వు మనస్సుని నిగ్రహించుకుని జాగ్రత్తగా కాలక్షేపం చేసుకో వసుదేవ అని చెప్పాడు నందుడు. చెప్పేసరికి వసుదేవుడు అన్నాడు, ఆ సరే, నువ్వు ఇక్కడికి వచ్చావు, కంసుడికి పనులు చెల్లించేసావు, నన్ను చూసావు, మా మా అందరినీ చూసావు, మేమందరం నిన్ను చూసాము. సరే, ఇంకా గోకులంలో ఉత్పాతాలు జరగబోతున్నాయని చెప్పి వింటున్నాను వార్తలు, అందుకని తొందరగా బయలుదేరు, వెళ్ళు, అక్కడ గోకులంలో వాళ్ళందరినీ నువ్వు కాపాడుకోవాలి కదా, ఇంకా బయలుదేరితే మంచిది అని చెప్పి చెప్పాడు. సరే, తర్వాత మిగతా భాగం మళ్ళీ రేపు చెప్తానమ్మా. ఉంటాను. జై శ్రీరామ్.